హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. అపార్థాలతో కుటుంబాన్ని హేళన చేస్తూ విడిపోవాలని చెప్పేసి అనన్య వేసిన ప్లాన్లో ఆనంద భైరవి ఉగ్ర రూపంతో అనన్యకు ఎలాంటి వార్నింగ్ ఇవ్వబోతుందో తెలుసుకుందాం. లీలావతి చాలా అపార్థం చేసుకుంటుంది ఆనందను. నీ కొడుకును నీ కోడలు చాలా అదృష్టవంతులు, నా కోడలు నా కొడుకు ఏం చేయనని చాతగాని వాళ్ళు కాబట్టి ఈ కుటుంబంలో ఉండడానికి నాకు ఇష్టం లేదు, అందుకనే నిర్ణయించుకున్నాను ఆనంద. వెంటనే వేరే కాపురం పెట్టి మాదేదో మా బ్రతికేదో మేము బ్రతుకుతాం, అందుకని చెప్పేసి నువ్వు ఇక నుంచెలి మా గురించి ఆలోచన చేయడం పక్కనే పెట్టు అని లీలావతి మాటలు విన్న ఆనంద భైరవి కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటక్క వేరే కుటుంబము నీది నాది అని చెప్పేసి ఇలా ఎలా మాట్లాడుతున్నావక్క, అంతా మనదే అని చెప్పేసి అనుకున్న మనం, అక్క చెల్లెల కంటే ఎక్కువగా ప్రాణంగా ఉన్న మనం ఈరోజు నీ కొడుకు నా కొడుకు అని విడదీసినట్టు మాట్లాడుతున్నావు అక్క, చాలా పొరపాటుగా మాట్లాడుతున్నావు. ఇక నువ్వు అలా ఆలోచించకక్క, ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరే కాపురం పెడతానని ఆ ఆలోచన కూడా రానివ్వకక్క. ఇంకేం చేయాలా ఆనంద, ఇంకేం చేసేది? నీ కొడుకు నీ కోడలే కదా ఈ ప్రాజెక్టు వచ్చిందని ఇక నువ్వు సంబరపడుకుంటూ ఆ 10 మందికి చెప్పావు. నా కొడుకు చాతగాని వాడిలాగానే కదా నువ్వు చేసింది. అలాంటప్పుడు ఇంకెందుకు తలెత్తుకొని ఇంట్లో ఉండడం? అందుకనే మా దారేదో మేం పోదాం కాబట్టి నిన్ను మర్యాదగానే అడుగుతున్నాను. అలా అని చెప్పేసి ఏదో దౌర్జన్యం చేసి ఇంట్లో నుంచి వెళ్ళటం లేదు కదా. ఇక చాలమ్మా, ఇప్పటికే చాలా ఎక్కువైపోతుంది ఈ ఇంట్లో ఉండడం. మాకు సహనం ఉంది, ఓపిక ఉంది, అలా అని చెప్పేసి మనసు చంపుకొనే ఉండలేం కదమ్మా. అందుకనే దయచేసి మమ్మల్ని ఇక నుంచిలేనా మా చావేదో మమ్మల్ని చావని అని లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వదిన గారు మీరేమనుకున్నా మాకు వచ్చిన నష్టమేం లేదు, మా అల్లుడు గారు గంతగానం కష్టపడ్డాడు, కనీసమైనా కూడా మా అల్లుడు పేరైనా చెప్పిందా ఏంది అని కాంచన మాటకు ఆనంద భైరవి ఉగ్రంగా చూస్తూ ఉంటుంది. కాంచన భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడి నుంచి కోటేశ్వరరావు, రోహిత్ కూడా వెళ్ళిపోతారు. ఈలోపు అనన్య ఉంటుంది. ఆనంద బాధపడుతుండగా ఇక మోస్ట్ welcome అత్తయ్య గారు. ఈరోజు మాత్రం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది ఎలా అంటావా, మా అత్తయ్యే మిమ్మల్ని నడి నెత్తిలో కూర్చోపెట్టుకొని ఆనంద ఆనంద అని చెప్పేసి జపం చేస్తున్న మా అత్తయ్య ఈరోజు ఈ కుటుంబం రెండు ముక్కలు కావాలని తన నోటెంబడి బయటపడేలా చేశాను. ఇది మాత్రం నేను ఊహించని కొత్త మలుపుతో డైరెక్టర్ గారు రాశారు. అబ్బా, ఏమన్నా రాశాడా, అసలు ఎక్స్పెక్ట్ చేయని రాత కూడా రాశాడు. అలాంటి డైరెక్టర్కి హ్యాట్సప్ కొట్టాలి. మర్చిపోయాను, ఇప్పుడు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేద్దాం. పాపం మీరు ఎంతలా బాధపడతారో, అందుకనే మీ బాధకు ఈ పూలు గిఫ్ట్గా ఇచ్చి మిమ్మల్ని ఓదారుస్తున్నా. ఏ అని చెప్పేసి గట్టిగా కల్లెర్ర చేస్తుంది. ఏంటి, నేను అదిరిపై బెదిరిపోతానని చెప్పేసి అనుకుంటున్నావా? అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టింది దేనికోసం అనుకుంటున్నావు? ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడానికే. ఈ ఆనందభైరవి ఉట్టిలాగున్న ఈ కుటుంబాన్ని ఆ కుండ బద్దలు కొట్టి ముక్కలు చేస్తే ఏ ముక్క ఆ ముక్క అటు పడుతుంది. అందుకనే ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడే నేను సంకల్పించుకున్నది ఏంటో తెలుసా? ఆనంద కుటుంబాన్ని ముక్కలు చేసి చీల్చి చూడడం అనేది. ఇంత త్వరగా కల నెరవేరుతుందని అస్సలు అనుకోలేదు. పాపం మిమ్మల్ని చూస్తుంటే ఈరోజు మాత్రం చాలా జాలేస్తుంది. మీరు ఇలా బాధపడుతూనే ఉండండి, మేము లగేజ్ సర్దుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని అలా వెటకారంగా మాట్లాడి అనన్య వెళ్తూ ఉంటుంది. ఆనంద భైరవి వెంటనే అలా ఒక్కసారి చిటుక వేస్తుంది. ఏంటే విర్రవీగుతున్నావు? దేని చూసుకొని విర్రవీగుతున్నావే? ఓహో, ఇప్పుడు నువ్వు అనుకున్నది సాధించానని చెప్పేసి విర్రవీగుతున్నావా? అసలు నువ్వు నాకు గంటల టైం పెట్టవు, రోజుల టైం పెట్టవు. ఆనంద భైరవితో పెట్టుకోవాలంటే నీ గంటల టైం కూడా కాదు, నిమిషం టైం కూడా నీకు పనికి రాదే. ఆనంద భైరవి అంటే ఏమనుకుంటున్నావే? అమ్మవారి అంశంలో పుట్టిందాని ఈ ఆనంద భైరవి. ఈ కుటుంబాన్ని ముక్కలవుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటున్నా అనుకుంటున్నావే? ఆనంద భైరవి కళ్ళెర చేస్తే నువ్వు కాటిలో కాలిపోతావే. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు టైం నేను 3 రోజులు ఇస్తున్నా. ఈ 3 రోజులలో నువ్వు ఖచ్చితంగా ఈ ఇంట్లో నుంచి బయటికి ఖచ్చితంగా శాశ్వతంగా పోతావు. ఇది మాత్రం ఫిక్స్ చేసుకో.
వెంటనే ఆలోచన కాదే, భయంతో భయంతో నువ్వు గడగడలనుకాలి. ఈ 3 రోజులలో ఇక నేనెట్లా పంపబోతున్నానో నిన్ను, నీ చెప్పుతో నిన్నే కొట్టబోతున్నానే, ఇది గంటలతో కౌంట్ చేసుకుంటుండు అని అక్కడున్న అలారం అనన్య చేతిలో పెట్టేసరికి అనన్య ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు, మా లీలావతి, రోహిత్ ముగ్గురు కలిసి ఆలోచిస్తూ ఉంటారు. లీలావతి, నువ్వు ఆనందతో ఇలా అనడం నాకేం నచ్చలేదు. అవునమ్మా, నాన్న చెప్పేది నిజమే. పిన్ని మన గురించే ఇంతలా కష్టపడింది. ఇప్పుడు నువ్వు అన్నది కరెక్టే, నా పేరు మెన్షన్ చేయలేదు. కానీ ఒకందుకు శరణ్య చేసింది కూడా కష్టం ఉంది కదా. ప్రాజెక్టు మొత్తం డిలేట్ అయిన తర్వాత తన తెలివితేటలతో ఆ ప్రాజెక్టుని మళ్ళీ మన చేతికి వచ్చేలా చేసిందంటే తనది కూడా గొప్పతనం ఉంది కదమ్మా. అలాని మనం అపార్థం చేసుకొని పిన్నిని బాధ పెట్టడం నాకెందుకో నచ్చలేదమ్మా. ఎప్పుడు మన మంచి గురించి కోరుకొని, మన క్షేమం గురించి కోరుకొని, మనం బాగుంటే చాలు అనుకున్న పిన్నిని అలా అపార్థంగా విడదీసినట్టు మాట్లాడితే నాకు మాత్రం నచ్చలేదమ్మా. అవును లీలావతి, వాడు చెప్పింది నిజమే. నువ్వు తొందరపాటుతో ఆనందను బాధ పెట్టినట్టుగా అనిపిస్తుంది. మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని నువ్వు నిర్ణయించుకున్నావు, కాదనట్లేదు. కాకపోతే ఎప్పుడు ఇంట్లో చిన్న మాట కాదు కదా, చిన్న అపార్థం కూడా రాలేదు. హఠాత్తుగా నువ్వు నిర్ణయించుకుంటే ఆనంద తట్టుకోగలదా? ఒక్కసారి నువ్వు ఆలోచించు. అవును వదిన, అన్నయ్య చెప్పేది నిజమే. నువ్వు అలా ఎలా ఆలోచించావు? ఈ ఇంటికి నువ్వు ఒక తల్లిలాగా ఆనంద ఎప్పుడూ చెప్తూ ఉండేది. ఈరోజు నీ మాటలకు ఆనంద తన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంది. అక్క కాదు, నాకు ఎప్పుడు అమ్మనే అని చెప్పేసి ఎప్పుడు నీ గురించే చెప్పుకునే ఆనంద ఈరోజు తన తల్లి వదిలిపెట్టి పోతానంటే తను ఊరుకోగలదా? ఆ బాధను తట్టుకోగలదా వదిన? ఆనంద తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను వదిన. నువ్వు మా ఇంటికి అమ్మలాగా ఉన్నావని అనుకున్నాం. ఇప్పుడు ఈ బిడ్డను వదిలేసి మా బ్రతికేదో మీ బ్రతుకుతాన మాట అయితే రానియకు వదిన. మేం బ్రతుకున్నంత వరకు అందరం కలిసి ఉండాలని చెప్పేసి అనుకున్నాం. అలానే చిన్న అపార్థానికి ఆలోచించి ఈ కుటుంబం ముక్కలయ్యేలా చేయకు వదిన. ఆనంద నిలయం అంటేనే ఒక కుటుంబం, ఒక కుటుంబం అంటేనే ఇక ఈ ఇంటికి నువ్వు ఒక బలం వదిన. ఆ బలాన్ని నువ్వు ఇలా పెట్టి మమ్మల్ని బాధ పెట్టకు అనేసరికి లీలావతి ఆలోచిస్తూ ఉంటుంది.
మరోవైపు అనన్య మాత్రం ఆనంద్ ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్కి షాక్లో ఉండిపోతుంది. మరి లీలావతి తన మనసుని మార్చుకొని ఆనందకు సారీ చెప్పి మళ్ళీ అపార్థాలకు దూరం పెట్టి ఆనందానికి దగ్గర అవబోతుందా? మరి రేపటి అప్కమింగ్లో ఊహించనిగా నీకు ట్విస్ట్ ఇవ్వబోతున్నా. మీరు మిస్ కాకుండా లైక్.